కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
Hello అండి, నేను మీ Amulya. Welcome to SumanTV Karimnagar. మన తెలంగాణలో ఆషాఢంలో జరిగే బోనాల పండుగ అయితే చాలా విశిష్టం కదా. ఇప్పుడు మనం వివేకానంద డిగ్రీ కాలేజ్లో అయితే ఉన్నాము. ఇక్కడ బోనాలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. వీళ్ళని అడిగి తెలుసుకుందాము. పిల్లలు చూసారా ఎంత బాగా ప్రిపేర్ చేస్తున్నారో, అమ్మవారిని చూసారా ఎంత నీట్గా అలంకరించారో. అండ్ వీళ్ళ కాలేజ్లో బోనాల పండుగ జరుపుకోవడం వీళ్ళకి ఎలా ఉంది? ఎవ్రీ ఇయర్ ఇలానే సెలబ్రేట్ చేసుకుంటారా మీరు?
యాక్చువల్లీ ఇదే ఫస్ట్ ఇయర్, చాలా సంతోషంగా ఉంది. మేము ఫస్ట్ ఇయర్ వాళ్ళం, ఈ ఇయర్ జరుపుకోవడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇది మన కల్చర్ కాబట్టి కల్చర్ని పోగొట్టుకోవద్దని చెప్పేసి ఇలా జరుపుకుంటున్నాం.
మీరు ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్తో సెలబ్రేట్ చేసుకుంటున్నారు కదా బోనాల ఫెస్టివల్. ఇప్పుడు ఇక్కడ కాలేజ్లో మీ ఫ్రెండ్స్తో సెలబ్రేట్ చేసుకుంటున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఎప్పుడు ఇలా చేసుకోలేదు, ఇట్లా చేసుకుంటున్నందుకు చాలా హ్యాపీగా ఉంది.
ఇది ఇలా ఫ్రెండ్స్తో చేసుకోవడం.
ఫ్రెండ్స్ అందరూ హెల్ప్ చేయడం, ఇట్లా అమ్మవారిని రెడీ చేయడం చాలా బాగా అనిపిస్తుంది.
మళ్ళీ మాకు ఇది కొత్త కాలేజ్లో ఫస్ట్ ఎక్స్పీరియన్స్, ఫస్ట్ ఫెస్ట్, చాలా హ్యాపీగా ఉంది. ఈ బోనం మేము కూడా ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నాం.
అమ్మవారికి ఇలా చేస్తున్నందుకు ఎంతో హ్యాపీగా ఉంది, మనసు తృప్తిగా ఉంది.
బోనం అయితే చాలా అందంగా అమ్మవారిలాగే కనిపిస్తుంది. ఈ బోనంలో ఏమేమి పెడతారు?
పసుపన్నం బెల్లపన్నం పెడతారు.
ఓకే, ఈ పైన దాంట్లో
పైన దానిలో పెరుగు పెడతారు, శాకం అంటారు దాన్ని. శాకం పెట్టి అమ్మవారికి నైవేద్యంగా చూపిస్తారు.
ఇప్పుడు మనం Vivekananda degree and PG college principal గారు శ్రీనివాస్ గారితో అయితే ఉన్నాము. బోనాల పండుగ విశిష్టత గురించి అయితే తెలుసుకుందాము.
నమస్కారం అండి. మన తెలంగాణ పండుగలు, తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనము ఈ బోనాలు. ప్రతి పల్లెటూరులో విధిగా వాళ్ళ ఊర్లో అటువంటి అందరూ కలిసి నిర్వహించేటువంటి ఈ బోనాల పండుగ అతి ప్రాచీనమైనది, ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్నది. ఇందులో మా విద్యార్థులు మరియు ఉపాధ్యాయుల ప్రోద్బలంతో ఈ బోనాల పండుగను మా కళాశాల చరిత్రలో మొట్టమొదటిసారి నిర్వహించడం జరుగుతుంది. దీనిని ప్రతి సంవత్సరము తప్పకుండా నిర్వహిస్తామని తెలుపుతూ, ఇది సమాజానికి అందరికీ మన ప్రాచీన సంస్కృతిని, సంస్కారాన్ని, అందరి యొక్క టుగెదర్నెస్ని తెలిపేటువంటి పండుగ కాబట్టి అందరూ దీన్ని పాటించాలని కోరుతూ, ఆ తల్లిని ఈ సమాజాన్ని సమృద్ధిగా ఉంచాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ కొంతమంది విద్యార్థులు అయితే ఉన్నారు, వారి మాటల్లో అయితే తెలుసుకుందాము బోనాల పండుగ గురించి. మీ కాలేజీలో ఇలా బోనాల పండుగ జరుపుకోవడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
చాలా హ్యాపీగా ఉంది.
మేము ఈ ఇయరే వచ్చాము. ఇదే ఫస్ట్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్ జరుగుతుంది.
అలాగే ఇదే ఫస్ట్ మేము అందరం ఉన్నాం. మా క్లాస్లో అందరం హెల్ప్ చేస్తూ ఆ కుండ మీద అమ్మవారు రూపంతో అందులో పరమాన్నం, పసుపు అన్నం, ఆయిల్, పెరుగన్నంతో రెడీ చేసి ఎత్తుకొని వెళ్తాం కిందికి.
మీకు ఎలా అనిపిస్తుంది మీ కాలేజ్లో ఇలా బోనాల పండుగ సెలబ్రేషన్?
మాకు చాలా హ్యాపీ ఉంది. అసలైతే మేము సీనియర్స్, కానీ సెలబ్రేషన్స్ చేస్తున్నారని తెలియగానే మేము వచ్చేసినాం. అంటే మేము ఉన్నప్పుడు ఏంటంటే సెలబ్రేషన్స్ జరగలేదు, అంటే ఎవరు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించకుండా. ఈసారి జూనియర్స్ అందరు వచ్చిండ్రు, వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నారని చెప్పి సెలబ్రేషన్స్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది. నేను
ఇంకొకరి మాటల్లో అడిగి తెలుసుకుందాము. మీకు ఎలా అనిపిస్తుంది ఇలా సెలబ్రేషన్ చేసుకోవడం?
చాలా చాలా బాగుంది. లైక్ సీనియర్స్ వచ్చి మేమందరం హెల్ప్ చేస్తుంటే జూనియర్స్కి మాకు ఉన్న కొత్త ఎక్స్పీరియన్స్, ఒక కొత్త ఫీలింగ్ వస్తుంది. చాలా బాగుంది.
ఇప్పుడు ప్రస్తుతం మనం వివేకానంద డిగ్రీ కాలేజ్లో ఉన్న ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్తో అయితే మాట్లాడదాము. మీకు బోనాల పండుగ సెలబ్రేషన్ చేసుకోవడం ఎలా అనిపిస్తుంది?
మొట్టమొదటిగా అందరికీ నమస్కారం. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. మేము వివేకానంద డిగ్రీ అండ్ పీజీ కళాశాల నుంచి మాట్లాడుతున్నాము. మేము ఈ సంవత్సరం అంగరంగ వైభవంగా బోనాల పండుగ జరుపుకోవడం అవుతుంది. అందరూ విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఇంత అంగరంగ వైభవంగా జరుపుతున్నందుకు ఎంతో ఆనందంగా ఉంది మాకు. ఇలానే ప్రతి సంవత్సరం జరుపుకోవాలి అని అనుకుంటూ కోరుకుంటూ అందరికీ బోనాలు శుభాకాంక్షలు.
మీకు ఎలా అనిపిస్తుంది బోనాల పండుగ సెలబ్రేషన్స్?
ఈ బోనాల పండుగ సెలబ్రేషన్స్ మాకు చాలా హ్యాపీగా అనిపిస్తున్నాయి. ఇది మా ఫైనల్ ఇయర్, సో మేము చాలా హ్యాపీగా ఉన్నాం. లాస్ట్ మేము చాలా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం. అందరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. సో పండగ చాలా మంచిగా జరుగుతుంది. ఇలా సెలబ్రేట్ చేస్తున్నందుకు మా కాలేజ్ యాజమాన్యానికి చాలా thank you.
ఇంత బాగా డెకరేట్ చేశారు కదా ఈ అమ్మవారి ప్రతిమని, చాలా బాగుంది. ఇవి ఇలా డెకరేట్ చేయడం మీకు చాలా మెమోరీస్గా అనిపిస్తాయి కదా, మళ్ళీ రీకలెక్ట్ చేసుకుంటారు ఈ మెమోరీస్ని. సో ఇలా సెలబ్రేట్ చేసుకోవడం మీ కాలేజ్లో ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగా అనిపిస్తుంది. ఇది ఫస్ట్ టైం కాబట్టి మేము ఎప్పుడు చేయలేదు బోనాలు. ఇప్పుడు తెలుసుకున్నాం బోనాలు ఎట్లా చేయాలి అనేది.
సో లైఫ్ టైం మెమోరీ మీకు ఇది. మీకు ఇది లైఫ్ టైం మెమోరీ కదా?
అవును.
సో మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది.
ఫ్యూచర్లో ఇంకెక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలా డెకరేట్ చేయడము, ఇంకా ఆఫ్టర్ మ్యారేజ్
చేస్తాం.
చేస్తారా?
చేస్తాం.
మీ కాలేజ్లో ఇలా సెలబ్రేట్ చేసుకోవడం మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా బాగా అనిపిస్తుంది. ఫర్ the first time ఇప్పుడే కదా మేము ఫైనల్ ఇయర్స్కి వచ్చాము, బాగా సెలబ్రేట్ చేస్తున్నారు.
మీకు ఎలా అనిపిస్తుంది?
నిజంగా ఇది చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ డెకరేషన్ అంతా ఫ్రెండ్స్తోని ఫస్ట్ టైం కలిసి డెకరేట్ చేసినాం కదా, డెఫినెట్గా చాలా మెమొరబుల్ ఇది.
ఎప్పుడు ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్తో
ఎప్పుడు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో చేసుకున్నాం, బట్ ఫస్ట్ టైం ఫ్రెండ్స్తోని అందరు కలిసి ట్రెడిషనల్ వేలో చేసుకున్నాం కూడా బాగా చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా.
ఇంకేంటి, ఫుల్గా ఎంజాయ్ చేయండి బోనాల పండుగని. మీ అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
ఇవాళ Vivekananda degree college degree and PG కాలేజ్లో బోనాలు సెలబ్రేషన్ జరుగుతున్నాయి. అందులో నేను పోతురాజు వేషం వేస్తున్నాను. నాకు చాలా బాగున్నది, మంచిగా ఉన్నది. ఇవాళ బోనాల పండుగ సెలబ్రేషన్ జరుగుతున్నాయి. అందరం చేసుకోవడానికి బాగా అనిపిస్తుంది. అందరూ కూడా చేసుకోవాలి. ఇవాళ అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
చూశారు కదా ఎంత బాగా సెలబ్రేట్ చేసుకున్నారో మన వివేకానంద డిగ్రీ పీజీ అండ్ కళాశాలలో. పోచమ్మ దగ్గరికి వెళ్ళి బోనం సమర్పించి మళ్ళా కాలేజ్కే రిటర్న్ వచ్చి సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నారు. కెమెరా పర్సన్ ప్రవీణ్తో అమూల్య, sumantv karimnagar.